హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragati Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని బాలాజీ హ్యాండ్లూమ్స్ నుంచి లేటెస్ట్గా వచ్చిన ప్యూర్ పట్టు శారీస్ని చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే ప్రతి మోడల్ మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. హోల్సేల్గా కావాలి అన్నా కూడా సప్లై చేస్తారండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు మంగళగిరి తెనాలి రోడ్డులోని కొత్త రామాలయం ఎదురు బాలాజీ హ్యాండ్లూమ్స్ అండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. సో మనం లేట్ చేయకుండా ఏ రోజు కలెక్షన్ అయితే చూసేద్దామండి.
హలో నమస్తే, welcome to Balaji handlooms. మగ్గం నుంచి మగవకు కంప్లీట్ వీవర్స్ నుంచి కస్టమర్స్కి మనం చీరలు అయితే ఇస్తున్నామండి. ఎక్కడ మనకి హోల్సేల్ రేట్లుగా కంప్లీట్ మన కస్టమర్కి ఖచ్చితంగా ఇస్తున్నాము. అండ్ ఇది వచ్చి మనకి తెనాలిలో మన షాప్ ఉంది, కొత్త రమల ఆపోజిట్గా. లొకేషన్ మొత్తం మీ డిస్క్రిప్షన్లో పెడతాం. ఈ వీడియోలో వచ్చేసరికి మనకి కంప్లీట్ మనం ఏం చెప్తున్నాం, ఏం చూపిస్తామంటే పట్టు మంగళగిరి పట్టు ప్యూర్ పట్టు ఏవైతే ఉన్నాయో ఆ ప్యూర్ పట్టు కొన్ని రకాలు మనకి కొంచెం బాగా దసరాకి ఫాస్ట్ మూవింగ్ ఏదైతే ఉంటుందో అండ్ అందరికీ ఇష్టపడేలాగా మంచి కలర్స్ ఏవైతే ఉన్నాయో ఆ రకాలు మొత్తం ఈ వీడియో చక్కచక్క చూసేద్దాం మనం. ఇది మనం చూస్తున్నాం మంగళగిరి ప్యూర్ పట్టులో చిట్టి బార్డర్ అంటారు కదా, ఉన్న వాటిలో రోబోలో చిట్టి ఎలానో ఇది కూడా ఉన్న వాటిలో చిట్టి బార్డర్ అనమాట. అండ్ ఉన్న వాటిలో చిన్న బార్డర్ ప్యూర్లో అనమాట. ఇది వచ్చి మీకు ప్యూర్ పట్టులోనే మీకు చాలామంది చిన్న బార్డర్స్ అడుగుతున్నారు. సో అలాంటి వాళ్ళ కోసం ఈ చిన్న బార్డర్స్ అనమాట. ఇదైతే కలర్స్ కూడా మీకు రెగ్యులర్గా మనకి మన వాట్సాప్ గ్రూప్లో రెగ్యులర్గా అప్డేట్ ఇస్తూ ఉన్నాము. దీంట్లో 30 to 40 colours వస్తుంది. దాని మీద కొంచెం పెద్ద బార్డర్, చిట్టి బార్డర్ మీద కొంచెం వాళ్ళ అన్నయ్య అనమాట. ఇది కొంచెం పెద్ద బార్డర్. దీంట్లో కూడా మనకి కలర్స్ వస్తుంది. దీంట్లో కూడా ఒక 20 to 30 colours వస్తుంది. దీని ప్రైజింగ్ కూడా మనకి పెద్ద బార్డర్ ఇంచుమించుగా ఉంటుంది. దీని ప్రైజింగ్ వస్తే 29 పడుతుంది. ప్యూర్ హ్యాండ్లూమ్లో మీడియం బార్డర్ అండ్ చిన్న బార్డర్స్ అనమాట. చాలా సింపుల్గా క్లాస్గా ఉంటుంది. అండ్ దీంట్లో వచ్చేసరికి పళ్ళు వచ్చేసరికి లైన్స్ పళ్ళు వస్తుంది అనమాట. అన్నీ సెల్ఫ్ కాంబినేషన్స్ అండ్ లైన్స్ పళ్ళు, సింపుల్ లైన్స్ పళ్ళు అండ్ షార్ట్ పళ్ళు వస్తుంది అండ్ లాంగ్ పళ్ళు అనమాట. సింపుల్ షార్ట్ పళ్ళు అయితే దీని లుక్ బాగుంటుంది. అండ్ ఇది గెట్ యాక్చువల్లీ ఈ బ్లూ చీర వరకు మాత్రం గెట్ చీర, మిగతా మీకు డోరా వీవింగ్. దీని ప్రైజింగ్ 29 పడుతుంది. ప్యూర్ హ్యాండ్లూమ్లో హెవీ ఐటమ్, చాలా క్లాస్గా ఉంటుంది. చాలా మూవీస్లో కూడా మన చీరలు బాగా కట్టున్నారు. మనం చూస్తున్నాం మంగళగిరి పట్టులో గ్యాప్ బార్డర్లో ఆర్ఎల్స్ అంచు మలుపు అంటారు కదా, అంచు మలుపులో మీకు చీర మొత్తం ఫుల్ ప్యూర్ పట్టులో వస్తుంది. ఫుల్ మొత్తం చీర మొత్తం ఫుల్ చెక్స్ వస్తుంది అనమాట. ఇదిగోండి చీర మొత్తం సెల్ఫ్ కాంబినేషన్తో కింద పైన గ్యాప్ బార్డర్ ఫుల్ మొత్తం చెక్స్ వస్తుంది. పళ్ళు వచ్చేసరికి బ్లౌజ్ వచ్చేసరికి లైన్స్ వస్తుంది అనమాట. ఎందుకంటే చెక్స్ గడినేయకుండా ఓన్లీ లైన్స్, ఆ డోరియా ఏదైతే ఉందో ఆ డోరియా స్టైల్లో మనం బ్లౌజ్ సెట్ చేసుకుని వస్తాం. ఇదిగోండి కొన్ని కొన్ని చెక్స్ వస్తుంది, కొన్ని కొన్ని లైన్స్, రెండు రకాలుగా వస్తుంది. సో ఈ చీరకైతే కనుక మన చెక్స్ వచ్చిందన్నమాట. దీనిలో మన డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కాంబినేషన్స్ ఉన్నది. ప్రతిదీ గ్యాప్ బార్డర్లో ఫుల్ చెక్స్ వస్తుంది అనమాట. ఇదిగోండి మీకు డార్క్ గ్రీన్ కానీ ఆరెంజ్ కానీ ఆనంద షేడ్ కానీ కలర్స్ అయితే కనుక మీకు పేస్టల్ కలర్స్ కూడా వస్తుంది. దీంట్లో అయితే కనుక మీకు ఒకసారి షాప్కి వచ్చారనేది దీని పేస్టల్ కలర్స్ చాలా వస్తుంది. అండ్ ఇదైతే మీకు మెరూన్లో రెడ్, I mean రెండు సెల్ఫ్ కాంబినేషన్లో మెరూన్లో రెడ్ అనమాట. ఇదేమో మీకు రెడ్లో రెడ్ అండ్ గ్రీన్లో రెడ్, ఇన్ని కాంబినేషన్స్ అయితే కనుక మీకు పేస్టల్ మ్యాచింగ్ వస్తుంది అండ్ డార్క్ మ్యాచింగ్ రెండు వస్తుంది. అండ్ ఇది వచ్చేసి sea green combination, sea green combination and Rani combination and coffee colour combination వస్తుంది. And orange yellow shades, traditional colours ఏవైతే ఉన్నాయో ట్రెడిషనల్ కలర్స్ అనమాట. ఇవన్నీ ట్రెడిషనల్ కలర్స్ వస్తుంది. అండ్ సంపంగి షేడ్, ఇవన్నీ మీకు బ్లాక్ మ్యాచింగ్ లేకుండా అమ్మవారికి పెట్టేలాగా మీరు కట్టుకున్న అందంగా ఉండేలాగా ఉంటుంది. దీని ప్రైజింగ్ వచ్చేసరికి 3100 పడుతుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది. మనం చూస్తున్నాం మంగళగిరిపట్టు వచ్చేసరికి 150 బార్డర్లో మీకు ప్లెయిన్ స్టైల్ అనమాట. ఎందుకంటే మీకు చీర మొత్తం ఫుల్ ప్లెయిన్ వస్తుంది. ఇందా మరి చెక్స్ చూపించాను, ఇదంతా చీర మొత్తం full plain and medium 150 border, blouse running వస్తుంది, సేమ్ బార్డర్ వస్తుంది. అండ్ పళ్ళు వచ్చేసరికి లైన్స్ పళ్ళు. ఇది ప్రతి డార్క్ కలర్ మ్యాచింగ్ మీద పళ్ళు చాలా గ్రాండ్గా కనపడుతుంది. మీరు కట్టుకున్నా సరే పళ్ళు ఏలాడుతూ ఉంటే లుక్ అయితే కనుక మీకు డిఫరెంట్గా ఉంటుంది. ఇవి షేడ్స్ అయితే కనుక మీకు 20 to 30 shades రెగ్యులర్గా ఉంటుంది అండ్ రిపీట్గా ఉంటుంది. ఇవన్నీ మీకు మెయిన్ షేడ్స్ అనమాట. మీకు చూపించే షేడ్స్ మొత్తం మీకు గ్రీన్ కానీ ఆరెంజ్ కానీ ఇవన్నీ రెగ్యులర్గా రెడీ అవుతూ ఉంటుంది అనమాట. Pink, black, red, red combination, రెడ్లో కూడా మనకి ఎమరాల్డ్, ఆనంద షేడు, రెడ్ ఆనంద షేడు, నెంబర్ ఆఫ్ రెడ్లో కూడా 3-4 షేడ్లు ఉంటుందండి. మిర్చి red, dark red, pink red అని చెప్పి చాలా కాంబినేషన్స్ ఉంటుంది. Orange red combination and orange orange combination, ఇవన్నీ కలర్స్, హనీ కలర్ కానీ కలర్స్ అయితే కనుక మీకు ట్రెడిషనల్ కలర్స్ ఉంటుంది. అండ్ దసరాకి అమ్మవారికి పెట్టుకునేలా కూడా మీకు షేడ్స్ ఉంటుంది. ఇవన్నీ స్నఫ్ షేడ్, బ్లాక్ కలవకుండా మీకు స్నఫ్ షేడ్స్ అనమాట. సో ఇవన్నీ మీకు రెగ్యులర్గా అందరికీ అందుబాటులో ఉండే షేడ్స్ అనమాట, అందరికి నచ్చే షేడ్స్ కూడా. దీని ప్రైజింగ్ వచ్చాక 3000 రూపాయలు పడుతుంది. ప్యూర్ హ్యాండ్లూమ్లో ప్యూర్ పట్టు ఐటమ్. ప్లస్ పెద్ద కంచి బార్డర్ అనమాట. చీర మొత్తం కంప్లీట్గా పెద్ద కంచి బార్డర్ ప్లెయిన్ వస్తుంది, పెద్ద కంచి బార్డర్ వస్తుంది. అండ్ బ్లౌజ్ రన్నింగ్లోనే వస్తుంది. పళ్ళు వచ్చేసరికి లైన్స్ పళ్ళు చూసారా, మీకు డార్క్ కలర్ మీద సిల్వర్ జరీ వచ్చేసరికి చాలా గ్రాండ్గా కనపడుతుంది. సిల్వర్ అయినా గోల్డ్ అయినా సరే చాలా గ్రాండ్గా డీసెంట్గా కనపడుతుంది. దీనిలో మన డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తుంది. చాలామంది సెల్ఫే చూపిస్తున్నారండి, కాంట్రాస్ట్ చూపించలేదు అంటున్నారు. సో దానికి ఒక రీజన్ ఉందండి. సో కాంట్రాస్ట్ వచ్చేసరికి అన్ని కలర్స్ మ్యాచింగ్ సెట్ అవ్వదు. సో అందుకని చెప్పేసి కాంట్రాస్ట్ మ్యాచింగ్ సెట్ అవ్వక చాలామంది ఈ చీర బాగాలేదని అంటున్నారు. సో అందుకని చెప్పేసి కాంట్రాస్ట్ మ్యాచింగ్స్ మ్యాక్సిమం మేము తక్కువగానే రెడీ చేస్తున్నాము. సెల్ఫ్ అయితే కనుక చాలామంది సెల్ఫే బాగా ఇష్టపడుతున్నారు. అండ్ సెల్ఫ్లో కట్టినా సరే కొన్ని కొన్ని మ్యాచింగ్స్ బాగా సెట్ అవుతున్నాయి. అండ్ కాంట్రాస్ట్ సిల్వర్ బ్లౌజ్ వేసుకుంటున్నారు. సో ఎవరి టేస్ట్ దగ్గర సిల్వర్ వేసుకుంటే అందరికీ సెట్టింగ్ కుదురుతుంది. అండ్ అందుకని చెప్పేసి అందరికీ మ్యాచింగ్ సెట్ అవుతుంది. ఇదిగోండి, ఇది చూసారా, మీకు చీర మొత్తం వచ్చేసరికి చాలా ఫ్యాన్సీ కాంబినేషను. దీనికి ఎల్లో బార్డర్ ఇచ్చాము అండ్ బ్లౌజ్ పళ్ళు కాంట్రాస్ట్కి ఇచ్చాము. సో అలా కొంచెం కొన్ని కొన్ని ఏంటంటే కొన్ని కొన్ని మ్యాచింగ్స్ బాగా సెట్ అవుతాయి. అలా మ్యాచింగ్ సెట్ అయిన దాన్ని బట్టి మనకి సెట్టింగ్ కుదురుతుంది. సో అందుకని చెప్పేసి దాని ప్రకారం మనకి ఫాలోఅప్ చేసుకుంటూ ఉంటాం అనమాట. ఇదిగోండి, అదే స్టైల్లో మనకి కాంట్రాస్ట్ మ్యాచింగ్లో డార్క్ స్నఫ్ మ్యాచింగ్కి ఎల్లో మ్యాచింగ్ అనమాట.
ఇది పెద్ద బార్డర్లోనే ఇది మీకు కాంట్రాస్ట్ కాంబినేషను. వీటి ప్రైజింగ్ వచ్చేసరికి మీకు 39 పడుతుంది. పెద్ద బార్డర్స్ మ్యాక్సిమం మీకు 41, 4, 39 రేంజే ఉంటుంది. ఎందుకంటే బార్డర్ సైజుని బట్టి కొంచెం అటుగా ఉంటుంది. మనం మ్యాక్సిమం లీస్ట్ ప్రైస్గా సెట్ చేసుకుంటున్నాం. ఎందుకంటే ప్యూర్ హ్యాండ్లూమ్లో ప్యూర్ పట్టు కాబట్టి కాస్టింగ్ పరంగా కూడా మీకు చాలా బాగుంటుంది. ఏదైనా కావాలన్నా స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ చేయండి. మనం చూస్తున్నాం మంగళగిరి పట్టులో పెద్ద పోచంపల్లి బార్డర్ అండ్ ప్యూర్ పట్టులో మీకు కంప్లీట్గా బార్డర్ కూడా పట్టుపై పట్టు వస్తుంది. ఇదేమో బాటిల్ గ్రీన్ కలర్ ఎక్సలెంట్గా ఉంటుంది. చీర మొత్తం చెక్స్, కింద అయితే మీకు ప్యూర్ పట్టుపై పట్టులో పోచంపల్లి బార్డర్ అనమాట. చీర మొత్తం full checks and border blouse కూడా బార్డర్ ఇదే వస్తుందండి. బ్లౌజ్కి బార్డర్ రాకుండా ఉండదు. ఇవన్నీ సెల్ఫ్ కాంబినేషన్స్. మొత్తం మీకు ఇక్కత్ బార్డర్లో, ఇక్కత్ బార్డర్ అంటే కంటే మీకు పోచంపల్లి ఇక్కత్ రెండు డిఫరెంట్ డిఫరెంట్ అండి, ప్యాటర్న్స్ మారుతాం. ఇది వచ్చేసరికి మీకు పోచంపల్లి బార్డర్, ఇది వచ్చేసి మీకు ఇక్కత్ బార్డర్ అనమాట. సో రెండు different different patterns, different different styles. చాలామంది అంటే ఈ బార్డర్ చూసి ఇది మాకు ఉంది అంటారు, బట్ ఈ స్టైల్ వేరండి, ఈ లుక్ వేరు, ఈ డిఫరెంట్ ప్యాటర్న్ వేరు. సో ఒక్కొక్కటి మీకు చూసిన దానికంటే కడితే ఆ లుక్ అనేది మీకు డిఫరెంట్గా మారుతూ ఉంటుంది. సో అందుకని చెప్పేసి ఒక్కొక్కటి కడితే దాని లుక్ మీకు తెలుస్తుంది. ఎందుకంటే ఇది కలర్స్ అయితే కనుక రెగ్యులర్గా మనకి రెగ్యులర్గా ఉండే కలర్స్ అయినా సరే లుక్ పరంగా అయితే కనుక దీనికి డిఫరెంట్గా వస్తుంది. అందులో కొంచెం కొత్తగా మీ ఒక్కటి మీకు కాంట్రాస్ట్గా ట్రై చేసాము. ఇది మీకు కనకాంబర షేడ్కి విత్ ఆనంద కాంబినేషన్ అనమాట. దీనిపై ఇది మొత్తం మీకు అయినా ఏదైనా సరే సెల్ఫ్ అయినా కాంట్రాస్ట్ అయినా ఒకటే ప్రైజింగ్. దీని ప్రైజింగ్ వచ్చేసరికి మీకు 39 పడుతుంది. ప్యూర్ హ్యాండ్లూమ్లో ప్యూర్ పట్టు ఐటమ్. చూస్తున్నాను రుద్రాక్ష, పెద్ద రుద్రాక్ష బార్డర్లో and 350 rudraksha border, full checks, tissue checks అంటారు, అటు ఫుల్ చెక్స్ అంటారు, అండ్ స్మాల్ చెక్ అంటారు, ఎలా అయినా పిలుచుకోవచ్చు. బార్డర్ అయితే కనుక పెద్ద బార్డర్ అంటే రుద్రాక్ష బార్డర్. చీర అంతా కంప్లీట్గా ఫుల్ చెక్స్ టిష్యూ గడిలాగా వస్తుంది. చాలామంది టిష్యూ గడి అంటే మేము టిష్యూ అంటే వేరేలాగా అనుకుంటారు, బట్ ఇది మా మంగళగిరిలో టిష్యూ గడి అనమాట. బ్లౌజ్ వచ్చేసరికి సెల్ఫ్లోనే లైన్స్ వస్తుంది అనమాట, గడి రాకుండా లైన్స్ వస్తుంది. పళ్ళు వచ్చేసరికి సెల్ఫ్ పళ్ళు అనమాట. దీనిలో మనం డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కాంబినేషన్స్ వస్తుంది. ఇవి అయితే మనం చూపించింది ఏదో ఓపెన్ చేసింది మీకు పర్పుల్ కలర్, ఇదేమో ఎమరాల్డ్ గ్రీన్, ఆనంద కలరు, చిలక పచ్చ అండ్ చిలక పచ్చలో కూడా and beige colour, beige and కల్నాథ్ shades అనమాట. ఇవన్నీ షేడ్స్ అయితే కనుక కల్నాథ్ షేడ్స్లో మీకు డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. గోల్డ్ షేడ్స్ అని అండ్ స్నఫ్ షేడ్స్ అని రంగులు అయితే కనుక మీకు లిమిటెడ్ కలర్స్లోనే రెగ్యులర్గా ఉంటుందండి. 365 డేస్ కొన్ని కొన్ని కలర్స్ ఎప్పుడూ ఉంటానే ఉంటుంది. అండ్ ఇది సీ గ్రీన్ కాంబినేషను, రిపిటేషన్ అడిగే కలర్స్, రిపిటేషన్ అడిగే కలర్స్ అనమాట. ఇవన్నీ మీకు కలర్స్ కాంబినేషన్స్ మారుతూ ఉంటుంది. ఈ బట్టి రెగ్యులర్ కలర్స్ ఎప్పుడు ఉంటానే ఉంటుంది. ఇలా కొంచెం ఫ్యాన్సీ కలర్స్ అయితే కనుక కొంచెం అప్డేట్గా ఎప్పటికప్పుడు వస్తూ ఉంటే పట్టు వచ్చిందాన్ని బట్టి. దీని ప్రైజింగ్ వచ్చేసరికి 39 పడుతుంది. ప్యూర్ హ్యాండ్లూమ్లో ప్యూర్ పట్టు ఐటమ్. ఇది మనం చూపిస్తున్నాం మంగళగిరి పట్టులో వచ్చేసరికి 150 బార్డర్ మీద ఫుల్ చెక్స్ అనమాట. ఇది వచ్చి మనకి 150 బార్డర్ తెలుసు మీకు ఆల్రెడీ. మీకు 150 బార్డర్ అంటే మీకు సైజ్ తెలుసు, మీడియం సైజ్ వస్తుంది. సో చీర మొత్తం కంప్లీట్గా ఫుల్ సిల్వర్ చెక్స్ వస్తుంది. ఇది కూడా మనకి మీడియం చెక్ అనమాట. ఇందులో పెద్ద చెక్ కూడా నేను చూపిస్తాను. చీర మొత్తం ఫుల్ చెక్ వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మీకు రన్నింగ్లోనే వస్తుంది. దీని స్ట్రైప్ వస్తుంది, చెక్ రాకుండా బ్లౌజ్ స్ట్రైప్ వస్తుంది. పళ్ళు వచ్చేసరికి జరీ పట్టీలు వచ్చేసరికి జరీ స్ట్రైప్స్ లైన్స్ వస్తుంది అనమాట. దీని మనకి డిఫరెంట్ ఇందులో 2 టైప్స్ ఆఫ్ చెక్స్ వస్తుంది. ఆ 2 టైప్స్ ఆఫ్ చెక్స్ కూడా మనకి కలర్స్ వస్తుంది. ఇదేమో ఒక రకమైన చెక్, ఇందులో ఇంకొకటి వచ్చేసరికి మనకి సంపంగి షేడ్ చూపిస్తున్నాను. ఎందుకంటే డార్క్ షేడ్ చూపిస్తే కొంతమందికి మరి జీగలు కనపడుతుంది. సో అందుకని సెల్ఫ్ కాంబినేషన్తో సంపంగి షేడ్ అనమాట. ఇది సెల్ఫ్ కాంబినేషన్ మీకు మొత్తం కంప్లీట్ ఫుల్ చెక్, పెద్ద చెక్ లాగా వస్తుంది. ఈ రెండు రకాల్లో మీకు మ్యాక్సిమం ఈ పెద్ద రకాల్లోనే చెక్స్ ఎక్కువగా ఉంటుంది. అన్నింటిలో కలర్స్, రెండింటిలో కలర్స్ చూపిస్తాను. ఇదిగోండి, ఇవైతే మీకు రెండు మోడల్స్ కలర్స్ అనమాట. చెక్స్ డిఫరెంట్ ప్యాటర్న్ మారుతుంది తప్ప మీకు వేరే డిఫరెన్స్ ఏమి ఉండదు. ఇవైతే కనుక ఇదిగోండి కలర్ కాంబినేషన్స్, మీకు ఫ్యాబ్రిక్ అయితే కనుక ప్యూర్ పట్టు, కాటన్ బై ప్యూర్ పట్టు అండి. ఎందుకంటే చాలామంది ప్యూర్ పట్టు అంటే ఇంకా ప్యూర్ పట్టు అంటే ఇంకొకలాగా అనుకుంటున్నారు. మంగళగిరిలో ఏం తయారు చేసినా సరే 99% కాటన్ బై ప్యూర్ పట్టు వస్తుంది. అండ్ కాటన్ బై సెమీ పట్టు, పట్టు బై పట్టు వచ్చేసరికి ఓన్లీ ఒక మోడలే వస్తుంది అనమాట. సో ఇవన్నీ మీకు ప్యూర్ హ్యాండ్లూమ్లో ప్యూర్ పట్టులు మీకు చీరలు అనమాట. 150 బోర్డర్లు. దీని ప్రైజింగ్ వచ్చేసరికి 3500 పడుతుంది. మీకు కంప్లీట్గా హోల్సేల్ ప్రైజింగ్ వస్తుంది, ప్యూర్ వస్తుంది. ఇప్పుడు మనం చూస్తున్నామంటే మంగళగిరి ప్యూర్ పట్టులో పెద్ద బార్డర్ అనమాట, రుద్రాక్ష బార్డర్. ఇది మనకి ప్లెయిన్ వస్తుంది అండ్ పెద్ద బార్డర్ వస్తుంది, ప్యూర్ రుద్రాక్ష బార్డర్. కింద వచ్చేసరికి లైన్స్ బార్డర్ వస్తుంది, రుద్రాక్ష అన్ని రకాలుగా వస్తుంది. చీర మొత్తం ఫుల్ ప్లెయిన్ వస్తుంది, పెద్ద బార్డర్ వస్తుంది. బ్లౌజ్ రన్నింగ్లో ప్లెయిన్ వస్తుంది, బ్లౌజ్ కూడా బార్డర్ వస్తుంది. చాలామంది బ్లౌజ్కి బార్డర్ వస్తుంది అని చాలామంది క్వశ్చన్ అడుగుతున్నారు. చీర చివరి వరకు బార్డర్ వస్తుంది, సో మీకు అటువంటి ప్రాబ్లం లేదు. పళ్ళు వచ్చేసరికి లైన్స్ పళ్ళు అనమాట. ఎందుకంటే లైన్స్ పళ్ళు అయితేనే మనకు కొంచెం గ్రాండ్గా కనపడుతుంది, లుక్ మీన్స్ డీసెంట్గా క్లాసీగా కనపడుతుంది. దీన్ని మన డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అనేవి ఈ రుద్రాక్ష పళ్ళలో మనకి యాక్చువల్గా అయితే మీకు ప్రజెంట్ తక్కువ కలర్స్ మాత్రం చూపిస్తున్నాను, ఎందుకంటే కలర్స్ చాలా వస్తుంది. Maroon matching, green matching, yellow matching, అసలు మీకు ఈ రంగు లేదు అనడానికి కూడా లేదండి. అన్ని కలర్స్ కూడా మనకి రెగ్యులర్గా ఉంటా ఉంటుంది. సో అన్ని కలర్ మ్యాచింగ్స్లో కూడా మనకి బార్డర్స్ డిఫరెంట్ డిఫరెంట్గా స్టైల్ డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్తో వస్తుంది. ఇదిగోండి మీకు డార్క్ మ్యాచింగ్ అడిగారు కదా, సో అలాంటి వాళ్ళ కోసం డార్క్ మ్యాచింగ్ కూడా మనకి ఇదిగోండి రాణి colour, sea green combination, purple, yellow shades and pink షేడ్స్లో కూడా ఈ ఆరెంజ్ పింక్ అయితే కనుక ఎక్స్క్లూజివ్ షేడ్ అండి. చాలా చాలా డీసెంట్ లుక్, కట్టుకుంటే సూపర్గా ఉంటుంది. కొంచెం ఫేర్ వాళ్ళు కడితే కనుక ఇంకా ఎక్సలెంట్గా వస్తుంది. ఇవన్నీ మీకు దీంట్లో కలర్స్. దీని ప్రైజింగ్ వచ్చేసరికి 39 పడుతుంది. పెద్ద బార్డర్, ప్యూర్ హ్యాండ్, ప్యూర్ పట్టు.